Listen from him. Yeah. Balakrishna garu, let's start, please.
Yes sir. So once again అందరికీ happy evening and happy Independence Day sir.
Thank you.
I received ఒక హ్యాపీ న్యూస్ కూడా.
Wow, super, please.
Yes sir, మనం రాసుకున్న అఫర్మేషన్స్ లో ఒకటి సార్ ఇది.
Yeah,
యాక్చువల్గా ఇది ఎప్పుడు నేను ఫస్ట్ మనం డిస్కస్ చేసిన హోపోనోపోనో అప్పుడు డిస్కస్ చేసాం అనమాట.
correct. Okay.
అప్పుడు ప్రాక్టికల్ గా నాతోనే చేయించారు మీరు అది. ఎందుకంటే 7 ఇయర్స్ నుంచి నాకు ప్రమోషన్ పెండింగ్ ఉండిపోయింది.
Yes, you said correct. Yes.
అప్పుడు మనం చేసాం సార్. అయితే నేను రాశాను, ఏం రాశానంటే ముందు అఫర్మేషన్ చదువుతాను sir. I'm so happy and grateful that my long awaited promotion is now approved at headquarters as I am deserved it by 30th September 2025.
Super. Wow.
So నిన్న ఈవినింగ్ ఢిల్లీ నుంచి లెటర్ వచ్చింది sir, it is approved.
Wow, great. Yes, this is magic.
Really approved sir.
<laughs> Thank you so much.
ఎందుకంటే Real గా సార్ అది నేను చాలా అప్పుడు ఫస్ట్ లో చెప్పాను మీకు, అదే వచ్చిందిలే నేను చాలా పట్టించుకోలేదు.
Yes.
తర్వాత నా జూనియర్స్ కూడా వాళ్ళకి వచ్చింది, నేను కొంతకాలం చేశాను, మళ్ళీ నా జూనియర్స్ కూడా వచ్చిన తర్వాత చాలా ఫీల్ అయ్యా.
Correct, correct. Right.
అయితే అందులో హెడ్ క్వార్టర్ లో ఒక సెంటెన్స్ ఒక వాళ్ళు మిస్ చేయటం వల్ల రాలేదు నాకు. నా తప్పు లేదు కదా, నేను ఎప్పుడు వాళ్ళని తిట్టుకుంటా ఉండేవాడిని, ఒకసారి బూతులు కూడా తిట్టుకునేవాడిని. అంటే అంత ఇప్పుడు నా తప్పు అంటే నేను కొంచెం అలాంటి అప్పుడు మనకి అలానే ఫీల్ అయ్యేవాళ్ళం కదా సార్, నా తప్పు లేదు కాబట్టి ఇది నేను రైట్ అనుకునేవాడిని.
Aggressive. Right. Yes. I'm always right. Yes.
కానీ ఆ తర్వాత ఆ తర్వాత లైఫ్ లో అర్థమైంది, ప్రతి దాంట్లోనూ మన పాత్ర అనేది ఉంది. That is yes.
Responsibility.
So really transformation అనేది మనసులో చాలా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది సార్. ఇది రియల్ గా నేను మెంటల్ గా చాలా ఫీల్ అయిన సందర్భం అన్నమాట ఇది.
I understand.
So నిన్న యాక్చువల్ గా నేను ఫ్రెండ్ తో ఒకటి వచ్చే మెట్రోలో వస్తా, ఫ్రెండ్ తో మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా వస్తున్నాను, మెట్రో దిగలేక నాకు కంగ్రాట్స్ అని చెప్పి పెట్టారు. ఏంటంటే చూడు లెటర్ పెట్టామంటే already it is approved from Delhi sir.
Super, super. Wonderful. So you got a long awaited promotion and you got it, the news from the Delhi headquarters.
Yes sir, really so it is so really happiest
Balakrishna garu, మీరు ఏం చేస్తున్నారో చెప్పగలరా? So that people get an idea what is that promotion is all about. Yeah.
sir. Actually నేను బిఎస్ఎన్ఎల్ లో sir, central government group A ఆఫీసర్ని.
Wow.
So ఇండియాలో ఉన్న బిఎస్ఎన్ఎల్ గ్రూప్ ఏ ఆఫీసర్లో I'm the one of the senior most officer sir.
Super.
So ఇప్పుడు నేను హైదరాబాద్ లోనే చేస్తున్నాను సార్.
Great.
Lingampalli ఏరియాలో, అంటే హైదరాబాద్ మొత్తాన్ని 3 రీజియన్లుగా చేస్తారు సార్. అందులో ఒక రీజన్ కొత్తగా రీజన్ 3 అని ఏర్పాటు చేశారు. అందులో నేను Administration హెడ్ని, Administration and mobile head అని సార్ నేను.
Wonderful. Super, super.
నేను central government group A officer sir.
Wonderful. Thank you for sharing that. Amazing. Friends, see, this is how the miracle starts happening, right? And love to hear that. ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
నేను మన
Super.
Real గా ఫీల్ అయ్యాను sir.
See, if it is happening to him, it is happened for me also, correct? So wonderful.
Yes sir, Real.
So appreciate more and more. ఎందుకంటే వేరే వాళ్ళ సక్సెస్ ని మనం అప్రిషియేట్ చేసినప్పుడే మనకు అప్రిషియేషన్ దొరుకుతుంది, సక్సెస్ దొరుకుతుంది. సో అందువల్ల గట్టిగా అందరు అప్రిషియేట్ చేద్దాం. బాలకృష్ణ గారు, you are amazing magician, more power to you.
ఇది
Krishna garu, you are amazing magician.
Are amazing
Amazing. More power to you.
Happy for you.
magician.
Great magician.
More power to you.
More power to you.
Platinum family అందరూ blessing sir.
More power to you.
మన platinum family credit goes to our
You. More power to you.
Awesome అండి, awesome.
platinum family sir.
Always smiling, always smiling.
Sir party sir, party.
Your positive approach gave you this.
Super, super.
Thank you.
Thank you so much for sharing. Thank you. So నా కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇలాంటి బ్యూటిఫుల్ రిజల్ట్స్ రావాలి అండ్ బ్యూటిఫుల్గా లైఫ్ని డిజైన్ చేసుకోవాలి. And we're never victims of our life, we're always creators of our life. So when we take this step that no matter what happens outside, that I'm going to create my life the way I want, నేను నా లైఫ్ని నేను అనుకున్న విధంగా క్రియేట్ చేసుకుంటాను అనే ఒక స్ట్రాంగ్ will పవర్తో, and universe is always supporting me అనే ఒక విల్ పవర్తో మనం ముందుకెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న స్టోరీ షేర్ చేయాలనుకున్నాను. సో there was ఒక సీ షోర్ దగ్గర ఒక గాలివాన వచ్చేసరికి చాలా స్టార్ ఫిషెస్ అన్ని కూడా బయటికి షోర్ దగ్గరకు వచ్చేసాయి, బీచ్లో ఉన్నాయి. సో ఒక చిన్న అబ్బాయి వచ్చేస్తాడు, వచ్చేసి అన్ని స్టార్ ఫిష్ని ఒక్కొక్కటి తీసుకుంటూ వెళ్ళి వాటర్లో వేస్తుంటాడు, ఒక్కొక్క దాన్ని తీసుకుంటూ వాటర్లో వేస్తుంటాడు, ఒక్కొక్క దాన్ని తీసుకుంటూ వాటర్లో వేస్తుంటాడు. సో అప్పుడు అక్కడ ఒక ఓల్డ్ మ్యాన్ వచ్చి అడుగుతాడు, ఏంటి బాబు నువ్వేం చేస్తున్నావు? సో తను ఏం చెప్తాడంటే, ఈ స్టార్ ఫిషెస్ అన్ని కూడా గాలి వానకు బయటకు వచ్చేసాయి, నేను దీన్ని అన్నిటి లోపలికి వేస్తున్నాను, I'm saving them. So తను ఏం చెప్తాడంటే, ఇన్ని ఫిషెస్ ఉన్నాయి, వీటన్నిటిని నువ్వు సేవ్ చేయగలవా? ఎన్ని ఫిషెస్ ఉన్నాయి, నువ్వు అన్నిటినీ సేవ్ చేయగలవా? అప్పుడు తను ఏమంటాడంటే, దీన్ని మాత్రం సేవ్ చేయగలను అని లోపలికి విసురుతాడు. సో కొంతమంది ఛాలెంజెస్ని ఎన్ని తీసుకొస్తారంటే, నా లైఫ్లో ఎన్ని ఛాలెంజెస్ ఉన్నాయి, ఎన్ని ఛాలెంజెస్ ఉన్నాయి, ఎలా సాల్వ్ చేయాలి? రిలేషన్షిప్లో ఛాలెంజ్ ఉంది, మనీ పరంగా ప్రాబ్లం ఉంది, హెల్త్ పరంగా ప్రాబ్లం ఉంది, అమ్మాయి భవిష్యత్ సరిగా లేదు, పెళ్లి సరిగా లేదు, ఇంకా ఇంకా ప్రాబ్లమ్స్ ఎన్నో ఇస్తారు. బట్ ఒక్కొక్క దాన్ని సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలి, ఒక్కొక్క దాన్ని హీల్ చేసుకుంటూ వెళ్ళాలి. So I'm so happy that platinum community is becoming stronger and stronger, powerful. So friends, ఇలాంటి బ్యూటిఫుల్ కమ్యూనిటీ ఉన్నందుకు we're so happy. Anyone who is suffering any issues, challenges, platinum community is there for you. So very soon we're going to update all their names, their phone numbers. So contact చేయండి. And please, we're going to create a very very happy community of healers, teachers, trainers, coaches, right? Wonderful. So give it up, a shout. I am the creator of my life.
I'm no more victim. I'm always creator of my life. Super. ఎంతమంది చూస్తున్నారు? Artificial intelligence is working a very hard, right? Artificial intelligence చాలా స్ట్రాంగ్ అవుతుంది. దానికంటే thousands of millions of times మన దగ్గర ఉందండి. Okay, that is the part of infinite intelligence, right? Super. Okay, Bhavani garu, anything you would like to share, please? చెప్పండి చెప్పండి.
Yeah sir, అది ఎన్ని డేస్ యాక్సెస్ ఇస్తారు సార్ అది కోర్సెస్ కి?
ఇది 6 months, 6 months access అండి, 6 months access.
6 months, any time, ఏ టైంలోనైనా మేము వీడియోస్ చూడొచ్చు.
Yes, you can watch any time, any time. Okay, 6 months access.
Yeah sir. Sir, నేను కూడా ఎప్పటి నుంచో రికార్డింగ్స్ ఇస్తే బాగుండని వెయిట్ చేస్తున్నాను సార్. మీరు కరెక్ట్ గా పెట్టారు, చాలా happy sir. Thank you so much.
Thank you so much. Thank you. More power to అండి.
Yeah, thank you sir.
Thank you so much.
I'm seeing miracles sir. I'm seeing so many miracles in my life.
I know.
Thank you so much sir. Thank you so much.
Thank you అండి. More power to you.
I change a lot.
Thank you so much అండి. Great, great.
Thank you.
Okay friends, so let's all wish Bhavani గారిని కూడా ఒకసారి మనం విష్ చేద్దాం అందరము together. The more and more you wish, the more and more miracles you see. Bhavani garu, more power to you. You are amazing magician.
Bhavani garu, More power to you.
Bhavani garu, more power to amazing musician.
You're amazing magician.
You're amazing.
So friends, tomorrow see you at 8 p.m. Tomorrow there is small change. Tomorrow we have certificate presentation also. Okay, for all advanced law of attraction and the previous batch of millionaire, sorry, magical manifestation. Thank you. See you tomorrow morning at 5 a.m. All platinum families. Thank you. Jai Hind, Jai Bharat, Vande Mataram. Thank you. Thank you. Thank you.
Jai Bharat.
Jai Hind, Jai Bharat.